వెల్కమ్ టు పిఎస్ విజిఆర్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ జిల్లా ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ విభాగ సహకారంతో నవజీవన్ ఆర్గనైజేషన్ సిసిటిఐ ప్రాజెక్ట్ సంస్థ ఆధ్వర్యంలో మీకు తెలుసా కార్యక్రమం ద్వారా హెచ్ఐవి ఎయిడ్స్పై అవగాహన సదస్సును వెంకటగిరిలోని వైష్ణవి కాలేజ్ ఆఫ్ ఆర్ట్స్ అండ్ సైన్స్ డిగ్రీ నందు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా హెచ్ఐవి ఎయిడ్స్ యాప్తి కారకాలు ఎలా యాపించదు హెచ్ఐవి ఎయిడ్స్ లక్షణాలు అవి రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి గ్రస్తుల పట్ల వివక్షత చిన్న చూపు లేకుండా ఎలాగా సమాజంలో కలిసి జీవించాలి హెచ్ఐవి ఎయిడ్స్ క్షయవ్యాధి సంబంధం గురించి సుఖవ్యాధులు మరియు చికిత్స గురించి కండోమ్స్ యొక్క ఉపయోగం గురించి హెచ్ఐవి ఎయిడ్స్ యాక్ట్ రెండు వేల పదిహేడు ఏఆర్టీ మందులు ఏసీ యాప్ టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో నైన్ సెవెన్ గురించి మీ యువత ద్వారా కూడా తెలియని వాళ్లకు తెలియజేయమని అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో కాలేజీ లెక్చరర్స్ అయిన ఓ రత్నయ్య పి సురేష్ బి అనుష పి విజయ్ సిహెచ్ఎల్టీ బి సుజాత కుమారి నవజీవన్ సంస్థ ప్రాజెక్ట్ మేనేజర్ కె బాలాజీ ఓఆర్డబ్ల్యూఏ కవిత పి పి కే కల్పన జి శిరీష ఎం నల్లిని మరియు డెబ్బై మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది మానవ శరీరము ఇమ్యూన్ అంటే వ్యాధి వైరస్ అంటే ఓకేనా నాలుగు మార్గాలు కూడా మాత్రమే రాగలుగుతాయి ఆ నాలుగు మార్గాలు మనం కనుక పాటించకపోతే అది మన జోలింగ్ అనేది రాదు ఆ నాలుగు మార్గాలు ఏంటంటే అంసైడ్ సెక్స్ అంటే ఆబ్జెక్ట్ ఏంటంటే జనాల్లో హెచ్ఐవ అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళకి కొన్ని మంచి మార్కులు తీసి అలాంటి జాగ్రత్త చర్యలు పాటిస్తే హెచ్ఐవి రాకుండా ఉంటుంది నివారణ చర్యలు ఏమేమి తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఏమైనా తీసుకుంటే హెచ్ఐ బాధ పడుకుండా ఉంటామనే ఉద్దేశంతో వాళ్ళకి అవేర్నెస్ ఫీల్ లెవెల్లో కానీ కొంచెం కాలేజీలోకి కలిగి వీటికి వెళ్ళిస్తూ ఉంటాము డైరెక్ట్గా ఫీల్డ్కి వెళ్ళి చేయాలంటే డైరెక్ట్గా వాళ్ళకే చేరుతుంది మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం ఎందుకంటే యూత్గా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీద ఎడ్యుకేటెడ్ పీపుల్గా మీరు తెలియజేస్తారనే ఉద్దేశంతో ఎవరైనా మిమ్మల్ని అడిగారు అనుకోండి పాలంటర్స్ ఉన్నాయి దానికి ఎలాంటి నివారణ చేయాలన్నాయి ఒకవేళ పొరపాటున వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడిగినప్పుడు మీరు తెలియదండి బాగోదు కదా అందుకని మిమ్మల్ని చెప్తే మీ ద్వారా కొంచెం ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతుంది అనే ఉద్దేశంతో కొన్ని కొన్ని కాలేజీలు సెలెక్ట్ చేసుకున్నాము అట్లా సెలెక్ట్ చేసుకునేందుకు ఇక్కడ రావడానికి కానీ పర్మిషన్ ఇచ్చినటువంటి మన వైజానరీ కాలేజ్ కరెస్పాండెంట్ సార్ గారికి సార్ గారికి మిగతా ఇక్కడ ఉన్నటువంటి లీవ్ ముందు కృతజ్ఞతలు జరుపుకుంటే మీ కోఆపరేషన్తో ఒక ఐదు నిమిషాలు దాని గురించి వెళ్తామని వచ్చారు నైన్టీ నైన్ పర్సెంట్ ఈ ఫస్ట్ పాయింట్ మెయిన్ రేలు సెకండ్ వచ్చేసి అన్సేఫ్ బ్లడ్ ట్రాన్స్మిషన్ ఏదైనా యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బ్లడ్ తక్కువ బ్లడ్ తీసి ఎక్కిస్తుంటారు కదా అవతల వ్యక్తి బ్లడ్ కనుక ప్యూరిఫై చేయకుండా ఏదో అడావుడిగా మనిషిని బతికి అంత అవేర్నెస్ లేదు కనుక డాక్టర్ కనుక ఏమి చేశాడు అవతల వ్యక్తులు కనుక వైరస్ ఉంటే ఇవతల వ్యక్తి కూడా వచ్చేస్తుంది మూడవది అన్సేఫ్ నీడిల్స్ అండ్ సిరంధిస్ షేరింగ్ అంటే కలుషితమైనటువంటి సూదులు సిరంజులు ఇప్పుడు ఎవరు వాడుతున్నారు సార్ కలుషితమైన సూదులు సిరంజులు అందరూ ఫ్రెష్ నీడిల్స్ ఫ్లెడ్ సిరంజులు ఏ డాక్టర్ కూడా అక్కడ వాడడం లేదు కదా మరి ఇది ఎట్లా వస్తుంది ఈ కారకాల్లో మూడో పాయింట్ ఎలా వచ్చింది అని అంటే కొంతమంది మత్తుకి బానిసైనటువంటి యూత్ని చూసుకుంటారా డ్రగ్స్ వాడుతుంటారు కొంతమంది ఖర్చు ప్లేస్ ఉంటారు కొంతమంది ప్లేసుకొని వస్తుంటారు డ్రగ్స్ మత్తు కోసం కొంతమంది మిల్ సేవ తీసుకొచ్చుకుంటారు మత్తు కోసం అట్లా బ్యాచ్ బ్యాచ్ కొంతమంది బ్యాచ్ కూర్చొని సిగరెట్లు పాంపరైతే షేర్ చేసుకుంటారు నలుగురు బ్యాచ్లు కూర్చొని అట్లే ఈ డ్రగ్స్ కూడా షేర్ చేసుకుంటారు వాళ్ళు ఒకరు పుచ్చి నీళ్ళులో ఇంకొకరు పుచ్చుకుంటారు నలుగురు వెంట వెంటనే ఒక నిమిషంలో నలుగురు పుచ్చేసుకుంటారు ఆ నలుగురు ఉన్నా కానీ ఆ నీళ్లు పిచ్చినప్పుడు బ్లడ్లో ఉంటుంది కదా విత్ ఇన్ సెకండ్ ఇంకొకరు పుచ్చుకున్నప్పుడు అక్కడ బ్లడ్ అనేది ట్రాన్స్మిట్ అయింది కదా సో ఈ రీజన్ వల్ల కూడా హెచ్ఏ అవకాశం ఉంటుంది నాలుగో రీజన్ ఏంటంటే ఆల్రెడీ హెచ్ఏడి కోకిన తల్లి కనుక ఉంటే ఆ తర్వాత ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయితే ఆ పుట్టబోయ బిడ్డకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఈ నాలుగో దానికి మోటుకు ఆ పుట్టబిడ్డ ఏ తప్పుడు చేయలేదు కాబట్టి అక్కడ ఆ బిడ్డ మోటుకు హెచ్చే భార్య పడకుండా మనకి ఎవపరే అనే ఒక చెరపే ఉంది వాళ్ళకి సిరప్ లాగా ఇస్తారు అది తీసుకుంటే కనుక వాళ్ళకి హెచ్చే భార్య అనేది ఆ బిడ్డ గురి కాదు మిగతా మూడు ఉన్నాయి కదా అవి మన యొక్క అజ్ఞానంతో మన యొక్క అవ్యోగంతో తెచ్చుకునే లేదా సో ఆ మూడు కనుక మనం దూరం ఉంటే ఏమూడండి ఇలీగల్స్ హెచ్స్ వితౌట్ సేఫ్టీ రెండోది అన్సేఫ్ బ్లడ్ ట్రాన్స్మిషన్ అన్సేఫ్ మీడిల్స్ ట్రాన్స్ షేరింగ్ ఈ మూడు కనుక ధోరణి హెచ్ అనేది మనం ఉద్యోగం రాదు